అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యానం పూర్తయిందా? రెండవసారి కూడా ధ్యానం చేయటానికి ప్లాన్ చేసుకున్నారా? ఎలా అనిపిస్తోంది ప్రశాంతత? గమనించుకుంటున్నారా? ఆరోగ్యంలో ఎటువంటి మార్పులు వస్తూ ఉన్నాయి గమనించుకుంటున్నారా? ఎంత మేర మార్పులు వచ్చినాయి అది కూడా చెక్ చేసుకుంటూ ఉన్నారా? ఎరుకుతూ ఉండండి. ప్రతి విషయాన్ని కూడా మీకు మీరే గమనించుకుంటూ మీలో ఎటువంటి మార్పులు వస్తూ ఉన్నాయి, మీరు ఎంతవరకు గుర్తించగలుగుతున్నారో చెక్ చేసుకుంటూ ధ్యాన సాధనని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్లాన్ చేసుకోండి. ఓకే, ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, ప్రతి ఒక్కళ్ళం కూడా మన జీవితంలో ఎవరికి వాళ్ళకే ఎవరి స్థాయిలో వాళ్ళకి కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు ఉంటూ ఉంటాయి. మన జీవితంలో సుఖాలు సంతోషాల శాతం ఎక్కువగా ఉన్నప్పుడు మనం దేన్ని పెద్దగా పట్టించుకోం. అది హాయిగా ఉంటుంది కాబట్టి దానికేమి దాని గురించి చర్చలు చెయ్యం. కానీ ఎప్పుడైతే కష్టాల శాతం, నష్టాల శాతం ఎక్కువగా ఉంటుందో, ఆ ఎక్కువగా ఉన్నప్పుడు దాని గురించి మదన పడిపోతూ ఉంటాం. ఎందుకు? అవి దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాయి కాబట్టి. మరి ఇప్పుడు వాటి గురించి మదన పడిపోతూ మదన పడిపోతూ బాధపడిపోతూ ఉంటే ఇంకా పరిస్థితి తీవ్రతరం అవుతూ ఉంటుంది. బాధపడిపోతే తీవ్రం అవుతుందా? ఎందుకు అవుతుంది? ఆ బాధ బయటికి వెళ్ళిపోతుంది కదా. మీరు ఎప్పుడైతే ఈ బాధ గురించి, ఈ కష్టం గురించి, ఈ నష్టం గురించి పదే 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 ఆలోచిస్తూ ఉంటారో, ఆ విత్తనాల్ని మీరు పదే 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 నాటుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఈ విత్తనాలను పదే పదే నాటుతూ ఉంటారో, వాటికి పోషణ చేస్తూ ఉంటారో, అవి ఇంకా ఉధృతంగా పెరిగి మన జీవితంలో ఇంకా కష్టాలని, నష్టాలని, బాధల్ని మన దగ్గర తీసుకొస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు సుఖం గురించి, సంతోషం గురించి, ఆనందం గురించి, మీ జీవితంలో కొంచెం సుఖం ఉందా, ఆ సుఖం గురించి ఆలోచించండి. కొంచెం సంతోషమైన పరిస్థితులు ఉన్నాయా, ఆ సంతోషమైన పరిస్థితుల గురించి ఆలోచించండి. కొంచెం ఆనందం ఉందా, అటువంటి వాటి గురించి ఆలోచించండి. మీ సుఖం, మీ సంతోషం, ఆనందం మీరు వాటి గురించి ఆలోచిస్తే అవి మరలా మీ జీవితంలోకి సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్నే తీసుకొస్తాయి.
కానీ గతం తాలూకు ఉన్న మనం ఇప్పుడు ప్రస్తుతం అనుభవిస్తున్న ఆ కష్టం నష్టాన్ని అంత ఈజీగా పక్కకు పెట్టడం సాధ్యం కాదు. కొంత ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. అవి ఒకేసారి పక్కకు తీసేయమన్నంత ఈజీగా పక్కకు పెట్టలేరు. కానీ ఆలోచిస్తే తెలుస్తుంది, అవి గత జన్మ తాలూకున గత జన్మల కర్మల మూలంగా మన జీవితంలోకి వచ్చినాయా, లేదా ఈ జన్మలో మనం తెలిసి తెలియక చేసిన తప్పిదాల మూలంగా మన జీవితంలోకి వచ్చినాయా అనేది మనం ఇప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి కాదు. ఎందుకు అంటే ఒక ఇల్లు తగలబడుతూ ఉంటే ఇది ఎవరు తగలబెట్టారు, ఎట్లా తగలబెట్టారు, ఎటు నుంచి వచ్చి తగలబెట్టారు, ఎంతమంది వచ్చారు, ఆ వాళ్ళు రావడానికి కారణం ఏంటి, తగలబెట్టడానికి కారణం ఏమిటి అని అక్కడ చర్చలు చేయకూడదు. ముందు ఆర్పటానికి ప్రయత్నం చేయాలి. దాంట్లో ఉన్న వ్యక్తుల్ని ఇంకా ఎవరన్నా ఏదన్నా ఉంటే దాన్ని కాపాడటానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఈ రీసెర్చ్ అప్పుడు చేయకూడదు, ఆ తర్వాత చేసుకోవాలి. అట్లానే ఇక్కడ కూడా మనం మన మన మనం ఈ శరీరంలోకి వచ్చేసాం. మనం ఈ శరీరంలోకి వచ్చేసాం ఆల్రెడీ. వచ్చేసే వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మన జీవితంలోకి ఆ గతం తాలూకు కర్మలు లేదా ప్రస్తుత జీవితంలో చేసిన తప్పుల తాలూకు ఫలితాలు వచ్చేసినాయి, మన జీవితం మీద ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. వీటిని ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి, ఎవరి ద్వారా జరుగుతున్నాయి, దీనికి కారణం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నాన్ని పక్కన పెట్టి ముందు ఏం చేద్దాం, వీటి నుంచి ఎట్లా బయటపడాలి, దీని నుంచి ఎట్లా ఒడ్డెక్కాలి, మన జీవితం సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండటానికి మనం ఇక్కడి నుంచి ఎట్లా ప్రవర్తించాలి, ఈ దిశగా మనం ఎప్పుడైతే ఆలోచనలు చేస్తామో అప్పుడు మన జీవితం బాగుండటం మొదలవుతుంది. ఎప్పుడైతే బాగుండటం మొదలైందో అప్పుడు ఈ కారణాలను కనుక్కుందాం. మన జీవితం మన జీవితంలో ఉన్న కష్టాలు సుఖాలు, కష్టాలు నష్టాలు ఎప్పుడైతే తగ్గుముఖం పడతాయో అప్పుడు వీటి కారణాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ముందు ఆ దిశగా వెళ్ళటానికి సాధన చేద్దాం. ధ్యానానికి కూర్చున్నా కూడా అవే ఆలోచనలు, మనల్ని కష్టపెట్టిన వాళ్ళు, నష్టపెట్టిన వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు, ఇట్లా అవన్నీ గుర్తొచ్చి పదే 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 ఆ లోపల మనసు ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా విడిగా ఉన్నప్పటికంటే కూడా ఆ ధ్యానానికి కూర్చున్నప్పుడు ఇంకా ఎక్కువ ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి వీటిని మనం తొలగించుకోవాలి అంటే ఓంకారాన్ని కొద్ది సమయం చేసే ప్రయత్నం చేయండి. ఓంకారాన్ని ఒక ఇరవై ఒక్కసార్లు దీర్ఘంగా మీ చెవులకు వినపడితే చాలు, పెద్దగా ఊరంతా వినపడాల్సిన అవసరం లేదు. మీరు ఏ గదిలో కూర్చున్నారో ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు. పిరమిడ్లో కూర్చున్నప్పుడు, సామూహికంగా కూర్చున్నప్పుడు ఇవి చేయబాకండి. మీ ఇంట్లో మీ మీ వ్యక్తిగతంగా సాధన చేసేటప్పుడు ఒక ఇరవై ఒక్క సార్లు లేదా ఒక నలభై ఎనిమిది సార్లు మీ అవకాశాన్ని బట్టి, మీ టైంని బట్టి ఒక ఇరవై ఒక్క సార్లు తగ్గకుండా ఓంకారాన్ని దీర్ఘంగా ఉచ్చరించడానికి ప్రయత్నం చేయండి. ఆ ఓంకారం తర్వాత ధ్యానానికి కూర్చునే ప్రయత్నం చేయండి. ఓంకారానికి ఓంకారానికి మధ్యలో కొంచెం ఒక పది పదిహేను సెకండ్లు గ్యాప్ ఇస్తూ ఉండండి. ఓంకారం చేసేటప్పుడు కూడా కళ్ళు మూసుకొనే చేయండి. ఆ ఓంకార సాధన చేసే సమయంలో వెన్నుపూస నిటారుగా ఉంచుకోండి. ధ్యానానికి ఎలా కూర్చుంటారో అలానే కూర్చోండి. కాళ్ళు చేసేవాళ్ళు కాళ్ళు క్రాస్ చేసేవాళ్ళు క్రాస్ చేసుకోండి. కుర్చీలో కూర్చున్న వాళ్ళు, కింద కూర్చోగలిగిన వాళ్ళు మామూలుగా కింద బాసింపట్లు వేసుకొని కూర్చోండి. మీరు ఎలా కూర్చోగలిగితే అలా, కానీ వెన్నుపూస నిటారుగా ఉంచుకోండి. ఓంకారానికి ఓంకారానికి మధ్యలో కొంచెం గ్యాప్ ఇవ్వండి. దీని ద్వారా ఆ ఆలోచనల సాంద్రత పూర్తిగా బయటికి వెళ్ళిపోయి పూర్తి శూన్య స్థితి వస్తుంది. ఆ విశ్వశక్తిని, ఆ కాస్మిక్ ఎనర్జీని ఈ ఓంకారం అనేది ఆకర్షిస్తుంది. ఎవరైతే ఆలోచనల ప్రవాహం ఎక్కువగా ఉంటుందో వాళ్ళు దీ ఇది చేసుకుంటూ సాధన మొదలు పెడితే ఆ ఆ ఉధృతి తగ్గుతుంది. ఆ కాస్మిక్ ఎనర్జీ లోపలికి వచ్చి ఆ శూన్య స్థితి బాగా వస్తుంది. అయితే ఒక ఓంకారానికి ఒక ఓంకారానికి మధ్యలో ఆ గ్యాప్ను పెంచుకుంటూ వెళ్ళండి. ఐదు సెకండ్లు, పది సెకండ్లు, పదిహేను సెకండ్లు అట్లా ఆ గ్యాప్ను పెంచుకుంటూ వెళ్ళండి. ఒక ఇరవై ఒక్క సార్లు చేసి కళ్ళు తెరవకుండా అట్లానే ధ్యానాన్ని కూర్చుంటే ఆ ఆ పూర్తి ఆ విశ్వశక్తి రావటం, ఆ లోపల పూర్తి శూన్యస్థితి రావటం బాగా అర్థమవుతుంది. ఇంకా ఇది ఎవరైనా చేయొచ్చు, ఏ వయసు వాళ్ళైనా ఓంకారాన్ని చేయొచ్చు, ఇబ్బంది లేదు. రెండవ మార్గం భస్త్రికా ప్రాణాయామం. దాన్ని కూడా మన వీడియోస్ పెట్టున్నాయి ఆల్రెడీ, ఆ వీడియోస్లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. అంటే గాలిని తీసుకోవటం, వదలటం. ఇది ప్రెగ్నెన్సీతో ఉన్నవాళ్ళు చేయకూడదు, హార్ట్ సమస్యలు ఉన్నవాళ్ళు చేయకూడదు.
ఈ మధ్య కాలంలో ఏదైనా ఆపరేషన్లు చేయించుకున్న వాళ్ళు కూడా ఈ భస్త్రికా ప్రాణాయామాన్ని చేయకూడదు. ఓంకారాన్ని ఎవరైనా చేయొచ్చు. భస్త్రికా ప్రాణాయామం అంటే అట్లానే ధ్యానాన్ని కూర్చున్నట్టే కూర్చుంటాం. అది కూడా ఇరవై ఒక్కసార్లే చేయాలి. గాలి తీసుకోవటం, వదలటం. ఇట్లానే ఇంకా గమనిస్తూ ఉంటే ఆ లోపల ఉన్న ఒక్క ఆలోచన కూడా ఉండదు. దీన్నే శిరో విరోచనం అని కూడా అంటారు. అంటే ధ్యానాన్ని కూర్చున్నప్పుడు ఆ శిరస్సులో ఉన్న ఆలోచనలు, ఆ మనసులో ఉన్న ఆలోచనలన్నీ కూడా ఒక్క ఉదుడున మొత్తం బయటకు కొట్టేసినట్టుగా వెళ్ళిపోతాయి. ఇంకా మీకు చేయగలిగే ఓపిక, టైము ఇవన్నీ ఉంటే తర్వాత ఇంకొకసారి కూడా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి మరలా ఇంకొకసారి భస్త్రికా చేస్తే పూర్తి శూన్యస్థితి, పూర్తిగా ఎనర్జీ రావటం ఇవన్నీ మనకి జరుగుతాయి. అందుకని గతాన్ని ఇది పక్కకు నెట్టడానికి మార్గాన్ని చూపిస్తుంది. అంత తేలికైన విషయం కాదు ఆ గతాన్ని మర్చిపోవటం. వీటి ద్వారా ఆ ధ్యానం చేసే సమయంలో పక్కకు నెట్టచ్చు. ఆ తర్వాత మన జీవితంలో, మన ప్రవర్తనలో మనం వాటి గురించి ఆలోచించకుండా సుఖంగా, సుఖాన్ని గురించి, సంతోషాన్ని గురించి, దాని నుంచి బయటకు రావడానికి ఆలోచనలు మొదలు పెడితే మనం ఆ విత్తనాలు నాటినట్టు అవి ఎదుగుతాయి. అవి మరలా మన జీవితం ఇంకా ఇంకా ముందుకెళ్ళటానికి, మనం ఇంకా బాగుండటానికి, మనము, మన కుటుంబము, మన పిల్లలు అంతా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికి ఈ ధ్యానం సహాయం చేస్తుంది. ఏ సమస్య ఉన్నా కూడా తప్పనిసరిగా ధ్యానాన్ని ఆశ్రయించండి. ఎటువంటి సమస్యకైనా ధ్యానం అనేది పరిష్కారాన్ని చూపిస్తుంది. ఆలోచించండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేసే ప్రయత్నం చేయండి. Okay, thank you.